ఈ డిసెంబర్ లో జరగబోయే గ్రీన్ ఎనర్జీ ఇండియా ఎక్స్పో 2025 లో పాల్గొనండి. ఇది భారతదేశంలోని premium clean energy business hub. December 16th to 18th, 2025 BIEC Bengaluru Madhavarao metro station సమీపంలో జరగబోతుంది. ఇప్పటి రోజుల్లో క్లీన్ ఎనర్జీ అనేది ఒక ఆప్షన్ కాదు, అది బిజినెస్ నెసెసిటీ. అండ్ ఈ డిసెంబర్ ఫ్యూచర్ రెడీ కంపెనీస్ కోసం ఈ ఏడాది అత్యంత కీలకమైన ప్లాట్ఫామ్ బెంగళూరుకు వచ్చేస్తుంది.
పవన్ కళ్యాణ్ పై సినీ నటి జయసుధ సంచలన కామెంట్స్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సినీ నటి జయసుధ 4 దశాబ్దాలు సినిమా ఇండస్ట్రీలో స్టిల్ అఫ్కోర్స్ ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉన్నారనుకోండి అడపదడప. దాంతోపాటుగా రాజకీయ జీవితం కూడా ఆవిడ చూశారు, సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా చేశారు. సో అటువంటి ఆవిడ తాజాగా క్రిస్మస్ వేడుకలకి సంబంధించి సెమీ క్రిస్మస్ వేడుకలు చేస్తూ ఉంటారు కదా, రాజమండ్రి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎక్కడో సంథింగ్ అక్కడ పర్యటించారు, సబ్జెక్టు కరెక్షన్. అయితే విలేకరు సోదరులు అడిగిన ప్రశ్నలకి ఇప్పుడు చెప్పిన సమాధానం వింటే షాకింగ్గానే ఉంటాయి. అది ఎవరికి? కొంతమంది వ్యక్తులకి. సో ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల్లో పనికిరాడు, ఫిల్మ్ ఇండస్ట్రీలో మాత్రమే పనికొస్తాడు, ఏదో అడపదడప ఆ ఫైట్లు ఆ డ్యాన్స్లు అవి చేసుకుంటూ ఉంటాడు అని చెప్పేసి అన్న వాళ్ళకైతే మాత్రం ఒక గట్టి సమాధానం జయసుధ ద్వారా వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. ఈవిడ చెప్పారు, పవన్ కళ్యాణ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సెట్స్లో ఏ విధంగా ఉంటారు, ఎంత సిన్సియర్గా ఎఫర్ట్స్ పెడతారో రాజకీయాల్లో కూడా అంతే సిన్సియారిటీతో ఉన్నారు.
He's got wonderful. ఆయన యాటిట్యూడ్ ఆయనదే అండి, అసలు దాంట్లో యాక్టింగ్ ఏమి ఉండదు. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు డిప్యూటీ సీఎం ఆయన గురించే కదా మీరు చెప్తున్నారు. ఆయన ఎప్పుడు అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు, ఆయనలో మార్పు ఏం లేదు. ఆయన సినిమాలోనూ ఎప్పుడు తల వంచలేదు ఎవరికి, ఇక్కడను అదే జరుగుతుంది. తనకి ఒక స్టైల్ ఉంది, తనకి కొన్ని ప్రిన్సిపల్స్ ఉంది, తనకి అని లేకపోతే ఇంత స్టడీగా ఎప్పుడో వెళ్ళిపోయి ఉండాల్సింది, మధ్యలో వదిలేసి వెళ్ళలేదు కదా. సో ఎంతవరకు ఆ కష్టం, ఆయన పడిన కష్టం, ఆయన ఆ సిన్సియారిటీ ఆయన్ని ఇంతవరకు తీసుకొచ్చింది.
ఆయనకి ఒక స్టార్డమ్ ఉన్నా కానీ ఇండస్ట్రీలో తారతమ్యాలు ఏమీ లేకుండా అందరితో కలుపుకొని వెళ్తూ ఉంటాం ఒకటి. రెండు, ఆయన సెట్లో ఉంటే చిన్నవాడు లేదు, పెద్దవాడు లేదు, వారు లేదు, వీరు లేదు, అందరితో ఒకే తరహాలో ఉంటాం. ఆయనకి ఎటువంటి భోజనం ఉంటుందో అదే భోజనం సెట్లో అందరికీ రావాలి అనేది ఆయనతో చాలా సన్నిహితంగా వర్క్ చేసిన వాళ్ళతో నేను తెలుసుకున్న విషయాలు అవి. సో అటువంటి వ్యక్తి. సో రాజకీయాల్లో కూడా ఇంకా ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఎట్లా ఉంటుంది అంటే, ఈ కాంటెంపరీ పొలిటీషియన్స్లో అంటే ఈయనతో పాటు సమకాలీన రాజకీయాల్లో ఉన్న వాళ్ళలో ఈయనకి ప్రజలంటే ఒక వ్యసనం. ఎలాగంటే సాధారణంగా రాజకీయాల్లోకి ఎవరు వస్తారంటే ఎందుకు వస్తారు? ఓ 10 రూపాయలు ఖర్చు పెట్టి 1000 రూపాయలు వెనకేసుకుందామని వస్తారు. ఈయన ఎలాగో తెలుసా, ఈయన ఉన్నదంతా కూడా ఊడ్చిపెట్టేద్దాం అనే రకం. ఎలాగంటే పిల్లల పేరు మీద ఫిక్స్డ్ చేసిన డబ్బులతో సహా తీసుకొచ్చేసి ప్రజలకు ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తి ఈ పవన్ కళ్యాణ్. సో ఆ విధంగా ఆయనకి ఇది ఒక వీక్నెస్. అటువంటి నాయకుడు ఈ జనరేషన్లో ఉండడం అంటే సమాజం ఎంత అదృష్టం చేసుకోకపోతే ఉంటుంది ఆ రకమైన వ్యక్తులు దొరుకుతారు ఒకటి. ఇక దాని తర్వాత ఆయన అసలు అసెంబ్లీ గేటే తాగనీయం అని చెప్పేసి అన్న వాళ్ళు ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుందా? ఇటువంటి ప్రజాసేవ పిచ్చి ఉన్న వ్యక్తి ఒకసారి అసెంబ్లీ గేటు తాకాడంటే ఇక వీళ్ళకి మనుగడ ఉండదు మిగతా వాళ్ళకి. సోకాల్డ్ ఎవరెవరైతే ఈయన అన్నారో ఇప్పుడు వాళ్ళందరూ కూడా అసెంబ్లీ గేటుకి ఆమడ కాదు, దాదాపు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉండిపోయారు. ప్రజలు అలా ఉంచారు. సో అలా ఉంచడానికి గల కారణం ఏంటి అని అంటే ఇదిగో ఆయన పైన పడి ఏడవటం వలన. సో ఎవరెవరైతే ఏడ్చారో ఏడిచిన వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోయారు. సరే ఒకటి. రెండు, ఆయనకు సంబంధించి ఇంత సిన్సియర్ పొలిటీషియను అని చెప్పేసి అన్నారు అని అంటే దేనికి నిదర్శనం ఒకటి. దీంతో పాటుగా సినిమాల్లో ఆయన కోసం ప్రొడ్యూసర్లు క్యూ కొడుతున్నారు అని చెప్పేసి ఇది కూడా అన్నారు. ఎందుకంటే ఆవిడ ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి కాసి వడబోసారు, సుదీర్ఘ సినీ అనుభవం ఉన్న వ్యక్తి. సో ఇటీవల ఒక వ్యక్తి అన్నాడు చూసారా, మాజీ మంత్రి, ఆయనకి ఇది ఒక విధంగా గట్టి దెబ్బ, ఈ కామెంట్ ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే పేరు నాని అండి, మాజీ సినిమాటోగ్రఫీ మంత్రి, మొన్న ఈ మధ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషయంలో మాట్లాడేది చూశారు. ఆయన పిచ్చి శాఖ మంత్రి, పిచ్చి మినిస్టర్, ఆయనకేం తెలుసు అది అన్నాడు చూసారా. ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమాలు మార్నింగ్ షో వరకే ఉంటుంది, మ్యాట్నీ అయితే ఉండదు అని చెప్పేసి అన్నారు కదా. అలాంటి వ్యక్తికి ఇప్పుడు జయసుధ గారు చెప్పారు. ఎందుకంటే ఈవిడ సినీ జీవితం అంత అనుభవం ఉంది, ఆయనకేం తెలుసు, పేరు నానికి తెలుసా, జయసుధకు తెలుసా ఫిల్మ్ ఇండస్ట్రీ ఎలా ఉంటుంది, ప్రొడ్యూసర్లు ఎవరి కోసం ఎగబడతారనేది. ఇదే పవన్ కళ్యాణ్ కోసం ఎగబడుతున్నారని చెప్పేసి ఆవిడ గట్టిగా చెప్పారు. అంటే దీన్ని బట్టి పేరు నాని ఏం మాట్లాడుకుంటున్నాడు, ఇక ఏదో ఆయనకున్న ప్రపంచం అంతే, ఆ చిన్న ప్రపంచం ఏదో, లేకపోతే ఆయనకి ఇచ్చిన స్క్రిప్టో చెప్పడం తప్ప పవన్ కళ్యాణ్కి ఉన్న క్రేజ్ ఏంటి, ఆయనకి మార్కెట్లో ఉన్న వాల్యూ ఏంటి, ఇవాళ జయసుధ గారే చెప్పారు. నేను మీరు చెప్పుకోవడం కాదు, అది ప్రజలకి తెలుసు. ఆవిడ ఓ 40 ఏళ్ల పాటు ఇండస్ట్రీలో ఉన్నారు. సో అటువంటి వ్యక్తి తెలుసు. అందులో పవన్ కళ్యాణ్ అయినా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా ఉంటారు అని జయసుధ గారికి బాగా తెలుసు. ఎందుకంటే రామ్ చరణ్ ఇటీవల అంటే థర్డ్ జనరేషన్ ఆ ఫ్యామిలీలో ఆయన గోవిందుడు అందరవాడేలో అక్కడ ఆయనకి నాయనమ్మ క్యారెక్టర్ చేసింది ఆవిడ. ఎవడో సినిమాలో ఆయనకి తల్లి క్యారెక్టర్ చేసింది. సో ఎంత సన్నిహితంగా ఉంటారు, వాళ్ళ కుటుంబాల గురించి పూర్తిగా తెలుసు కదా. అందులో జయసుధ గారు అంటే చిరంజీవి గారితో అనేక సినిమాలు చేశారు, అది వేరే విషయం.
సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో బహుశా కాంబినేషన్లో ఆ ఒక సినిమా బాలులో ఉన్నట్టున్నారు. సో అందు గురించి ఆవిడ కొంత అవగాహన ఉంటుంది గట్టిగా. అయినా సినిమా ఇండస్ట్రీలో ఒకళ్ళ వ్యవహార శైలి బాగోలేదు అంటే చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోద్ది. సో అటువంటిది పవన్ కళ్యాణ్ గురించి అంత ఇదిగా మాట్లాడారు అని అంటే ఇది ఎంతోమంది మింగుడు పడని అంశం. ఎందుకంటే ఇప్పుడు జయసుధ గారు వచ్చి ఏదో ఫేవర్గా మాట్లాడాలి అని చెప్పిన అంశం కాదండి. ఎందుకంటే ఆవిడ ఇప్పుడు ఏ రాజకీయ పార్టీకి అంత అనుకూలంగా ఏమీ లేరు, ఎవరికి యాంటీగా ఏమీ లేరు, ఆవిడ న్యూట్రల్గానే తటస్థంగానే ఉన్నారు. సో ఇటువంటి తరుణంలో అక్కడ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఈవిడ ఇంత సర్టిఫికేట్ ఇవ్వడం మామూలు విషయం కాదు. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే జనసేన కార్యకర్తలకి మంచి బూస్టప్, నాయకులకు కూడా. సో అటువంటి సిన్సియర్ ఎవరైనా సరేనండి, not only Pawan Kalyan, ప్రజల కోసం కష్టపడి పనిచేస్తే ఎవరైనా ప్రజలు గుర్తుంచుకుంటారు, ఎన్ని దశాబ్దాలైనా మర్చిపోరు. ఉదాహరణకి ఎన్టీఆర్ని మర్చిపోయారా? మర్చిపోలా. వంగవీటి మోహన్ రంగ గారిని మర్చిపోయారా? మర్చిపోలా. అంతెందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోయారా? మర్చిపోలా. కొన్ని దశాబ్దాలైనా కానీ వీళ్ళు మర్చిపోవట్లా. సో ఎందుకు మర్చిపోవట్లేదు? ఏ ఒక సామాజిక వర్గమే నెత్తి పెట్టుకోవట్లా. ప్రజలకి అణువుగా ప్రజల సమస్యలను తీర్చే విధంగా ప్రజల కోసం పాటుపడ్డారు కాబట్టి ఆ విధంగా చేశారని అనుకోవాలి. సో అలాగే పవన్ కళ్యాణ్ ఆ స్థాయిని సంపాదించుకున్నారు. రాజకీయాలు ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అలా ఉండిపోయేలాగా. మీకు అంతెందుకు, కొన్ని దశాబ్దాల క్రితం పుచ్చలపల్లి సుందరయ్య గారని ఒక కమ్యూనిస్ట్ నాయకులు ఉండేవాళ్ళు. ఇప్పటికి ఎందుకు పెట్టుకుంటారు ప్రతి ఏరియాలో సుందరయ్య నగరాన్ని ఆయన్ని? సో నిస్వార్థంగా జీవించాడు ప్రజా జీవితం కాబట్టి. సో పవన్ కళ్యాణ్ కూడా ఈ తరంలో ఉండటం అనేది నిజంగా మనం చేసుకున్న అదృష్టంగా చాలామంది భావిస్తూ ఉన్నారు. మరి అటువంటి తరుణం అది పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా మాట్లాడుకోవాలి. సో నిజంగా అట్లాంటి నాయకులు ఇంకా ఎవరైనా ఉంటే హర్షించాలి మనం సమాజంలో. ఎందుకంటే నిస్వార్థమైన రాజకీయ నాయకులు ఉండటం చాలా అరుదు. కాబట్టి ఇవాళ జయసుధా గారు చేసిన కామెంట్స్ని చాలా పాజిటివ్గా జనసేన వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వచ్చినా మంచి విషయమే. సో అలాగే ఇంకెవరైనా సరే ప్రజలకి అందుబాటులో ఉండేలాగా, ప్రజలకి సేవలు చేసేలాగా చేస్తే ఎవరినైనా సరే ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు. సో ఇవాళ జయసుధా గారు చేసిన వ్యాఖ్యలు ఓ విధంగా చెప్పాలి అంటే చాలా మంచి వ్యాఖ్యలు. ఎందుకంటే ఇవాళ తరంలో రాజకీయ నాయకులు అంటే ప్రజలు అసహించుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవరి ధోరణిలో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు అని చెప్పేసి. కానీ అలా కాదు. పవన్ కళ్యాణ్ ఏంటి అంటే డబ్బు అనేది తృణప్రాయంగా ఇప్పుడు కౌలు రైతులు ఆత్మహత్యలు పాల్పడిన వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడం కావచ్చు, దానికి ముందు అసలు ఉద్దానం కిడ్నీ సమస్యను లేవనెత్తుకొచ్చింది ఆయన.
ఇక ఆ తర్వాత చూస్తారు కదా, ఎక్కడ ఏ విధంగా ఇప్పుడు వరదలు వచ్చినా, వానలు వచ్చినా, తుఫాన్లు వచ్చి కొట్టుకుపోయినా ఆ కుటుంబాలకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా దానాలు చేసేయటమే. తాజాగా వచ్చిన తుఫాన్లకు కూడా మొంథా తుఫాను కొనుక్కుంటే అటు తెలంగాణ ప్రభుత్వానికి, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, రెండు ప్రభుత్వాలకి ఆయన సమర్పించుకున్నారు. అది కావాలి ఆ సేవలో. కాబట్టి మరి మితిమీరిన త్యాగాలు చేసిన ఇంట్లో కుటుంబ సభ్యులు బాధపడతారు. పవన్ కళ్యాణ్ గారు కాస్త అది కూడా చూసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితి, ఇట్లాంటి రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఉండాలి. అది ప్రతి రాష్ట్రంలో కూడా ఉంటే ఖచ్చితంగా అది ఉపయోగపడేలాగా ఉంటుంది అని చెప్పేసి అయితే మనం భావించాలి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. జయసుధ గారు అంటే సుదీర్ఘ అటు సినీ ప్రయాణం, అలాగే తర్వాత రాజకీయ అనుభవం రెండు గడించారు. ఆవిడ దగ్గర నుంచి ఇటువంటి సర్టిఫికేట్ రావడం అనేది ఒక మంచి పరిణామంగా భావించాలి అనేది అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా జయసుధ పవన్ కళ్యాణ్ పై చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.